మీ పేరెంట్స్‌కి ఏం చెప్తావు చెప్పు నీ తరపు నుంచి?
నన్ను కానీ పెంచి పెద్ద చేసిర్రు. వాళ్ళని ఇప్పుడు కాకుండా అక్క నేను ఒక స్టేజ్కి వచ్చినాక వాళ్ళని కూర్చోబెట్టి నేను పెట్టుకుంటాక ఫుడ్.
హ్మ్.
వాళ్ళని ఇప్పుడు కష్టపడుతురు. నేను ఒక కొంచెం పెద్ద అయినాక వాళ్ళు కష్టపడకుండా చూసుకుంటాను, కూర్చొని తిండి పెట్టిపిస్తా.
హ్మ్. హ్మ్.
నాకు ఒక్కటే డ్రీమ్ అక్క, ఈ వికలాంగులకు ఈ అనాథలు అనే ఫీలింగ్ రాకుండా ఒకటి ఆశ్రమం కట్టియాలనేది ఒక్కటి ఉంది అక్క.
కొన్నున్నాయి. వికలాంగుల ఆశ్రమాలు గూడా ఉన్నాయి.
నేను సొంతంగా కట్టించుకోవాలి, కట్టించి బయట వాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకొచ్చేసి ఫ్యామిలీ మెంబర్గా యాడ్ చేసుకుందామని అనుకుంటున్నా.
అహా! మీరు సొంతంగా కట్టిస్తారు.
ఇది ఒక్కటి ఉంది
So sweet ma'am. Okay.
నా డ్రీమ్ అయితే, ఇది ఒక్కటి ఉంది అక్క.
హ్మ్.
నెక్స్ట్ అనేది ఒక స్కూటీ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చాలాసార్లు అనుకున్నా.
హ్మ్.
ఇప్పుడు కొత్తది తీసుకుంటాం అక్క, తీసుకో లైసెన్స్ కాదు.
ఆహా! Licence okay. అట్లా వాళ్ళిస్తే వాళ్ళే డైరెక్ట్ లైసెన్స్ ఇస్తారా?
ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఇస్తే వాళ్ళు డైరెక్ట్ లైసెన్స్ పేపర్ తెచ్చి చేతిలో ఇస్తారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు దీనికైతే ఇప్పుడు లైసెన్స్ రాదక్క, ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పిఎస్ వాళ్ళు పట్టుకుంటారు.
ఓకే. ఇప్పుడు ఒకవేళ స్కూటీ తెస్తే ఎక్కడెక్కడికెళ్తావు?
అక్క నేను ఫస్ట్ స్టడీ చేసాక, స్టడీ చేసి చక్కగా నేను మా ఎవరెవరైతే నన్ను తిట్టి అది చేసిరో వాళ్ళకి నేను చూపిస్తాను, నేను రా ఇదని
ఆ! హ్మ్. హ్మ్. చాలా మంది జాబ్స్ చేస్తారు తెలుసా బయట.
చేస్తారక్క.
బ్యాంక్స్‌లలో అక్కడ ఇక్కడ కోర్ట్‌లలో.
మా స్కూల్లో ఒక ఆయన హెచ్ఎం సార్ అని ఉండే, ఆయన రిటైర్డ్ అయ్యిండు.
హ్మ్.
ఆయన నా లెక్కని కాళ్ళు లేకుండా, ఆయన చేతులలో కూడా 2 ఏళ్ళు లేకుండే, బోర్డుకి ఇట్లా రాస్తుండే.
హ్మ్. హ్మ్. ప్రిన్సిపల్ అయిండా ఆయన?
ప్రిన్సిపాల్ అయ్యిండు, రిటైర్డ్ అయ్యిండు, ఆయన చనిపోయిండు అక్క.
ఆహా! ఆ!
కానీ ఆయన ఉన్న రోజులు బాగుండే స్కూల్.
హ్మ్.
ఇప్పుడున్న ఆయన తప్పని అంటలేను, కానీ చాలా మంచిగా ఉండే.
హ్మ్. ఓకే.
కానీ అక్క అమ్మ నాన్న అనొద్దక్క, ఏమున్నా అంటే నేను పడతా.
హ్మ్.
అది అమ్మ నాన్న గుర్తుకొస్తారు మధ్యలోకి. మీ అమ్మ నాన్న ఏం పాపం చేసిరో నువ్వు ఇట్లా పుట్టినావు,
ఇగో వాళ్ళేం చేస్తారు? ఏం లేదు చేయడానికి.
నువ్వు పోయిన జన్మలో ఏం చేసినావు, ఎవరిని చంపేసినావు, నీకు ఇట్లా ఉంది,
హ్మ్.
నీకు ఇంకా నడవకుండా కావాలి, చేతులు పడిపోను అది పడిపోను అంటారాక చాలా మంది అంటారు.
అసలు వాళ్ళకేం పని? అన్నం తింటరా? గడ్డి తింటరా ఆళ్ళసలు?
అన్నం తింటారా గడ్డి తింటారా అంటే అలా తెలిసి ఉండాలక్క. దాన్ని కూడా నేను సైలెంట్ అవుతా, ఎవడు అనుకునేది అలాని
నీకొకటి తెలుసా? ఒక మనిషిని పదే పదే అవతల వాళ్ళు గుచ్చుతున్నారంటే, ఆయన వీక్‌గా ఉన్నంటే ఇంకా గుచ్చుతాడు తెలుసా? తిరిగి ఒక మాట అంటేనే సైలెంట్‌గుంటారు.
అవ్వక. కానీ నా తమ్ముడు సపోర్ట్ బాగా ఇస్తాడక్క.
హ్మ్. హ్మ్.
ఏం కాదులే అన్న చదువుకుపోతుంది, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నేనున్నా, ఎప్పుడు కాదు నేను చచ్చే వరకు నిన్ను పోషించుకుంటా అంటాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
బర్త్డే కక్క నేను బర్త్డే చేసుకోవద్దు ఏం చేసుకోవద్దు అని చెప్పేసి రూమ్లో కూర్చుంటే ఆడు
హ్మ్.
పాకెట్ మనీ 7000 పెట్టాడు. ఇంట్లో పెద్ద బ్యానర్ వేయించేసిండు.
హ్మ్.
అది నేను 12 అవుతుంది నైట్. లేపి అన్నా లేవంటే ఏమైందిరా నీకంటే లేచినాక హ్యాపీ బర్త్డే చెప్పేసి బయటికి తోలుకొచ్చిండు. ఏందిరా అంటే ఇదంటే ఏ నాకు నచ్చవురా ఇవి వేస్ట్ అంటే, ఈడ కొంతమంది రోడ్ల మీద ఉంటారు అక్క మా ఊళ్ళో, ఈడ షాబాద్లో బస్ స్టాండ్లో ఉంటారు, వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేసిన నేను బర్త్డే రోజు.
హ్మ్.
ఓన్గా కారు ఒకటి 3000కు మాట్లాడుకున్నానా, అసలు చక్కగా పోయి మా చేసేసిన నేను.
హ్మ్. హ్మ్.
ఫుడ్ ఎంత కానీ ఏం కానీ నేను చేసుకుంటాను అని చెప్పేసి చేసిన.
మీ తమ్ముడికి ఇస్తావా డబ్బులు ఎప్పుడైనా?
ఆడ అడగడు, నీతోనే ఉండవన్నా అంటే అలా ఫ్రెండ్స్ తోటి ఎప్పుడైనా ఎక్కడైనా పోతే ఏ పట్రా ఏం కాదు పోయి ఫోన్ చెప్పు ఫోన్పే చేస్తా
అడుగుతాడా? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీ తాను లేవు కదన్నా అంటే ఉన్న కాడికి చాలు పోరా 10 రూపాయలు ఇచ్చిన సరే పోరా అంటే సరే అని అంటారు. అసలు ఒకటా రెండు అని చెప్పాలక్క మస్తున్నాయి. 16 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నా.
హ్మ్. హ్మ్.
నాలో నేనే నరకం అసలు. ఇంట్లో ఉంటే చాలా నరకం అక్క, బయట ఉన్న వాళ్ళే టెన్షన్స్ అవే ఉంటాయి, ఇంట్లో ఉంటే చాలా ఘోరం అక్క.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉండే బదులు అరే నా కాళ్ళు ఉంటే బయటకు వెళ్ళిపోతుంటే అని అనిపిస్తుంది.
ఓకే. సో, మీ మమ్మీకి ఏమైనా చెప్పాలంటే చెప్పు. ఎప్పుడు ఫేస్ టు ఫేస్ చెప్పవు. ఎప్పుడు వాళ్ళు లేకుండానే బాధపడతావు. మీ మమ్మీకి ఎస్పెషల్‌గా ఫస్ట్.
వాళ్ళు నన్ను ఇంత పెద్ద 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 చేసి పెంచిరు కాక వాళ్ళు బాధపడకుండా రోజు తెచ్చేది నా వంతక్క నేను చేస్తాను
చేస్తాం. అహా! చిన్నప్పటి నుంచి వాళ్ళు చాలా ఇబ్బందులు పడి నిన్ను పెంచుతున్నారు గదా! దాని గురించి ఏం ఎక్స్‌ప్లెయిన్ చేస్తావు? నీ ఫీలింగ్ ఏంటి? వాళ్ళకేమన్నా చెప్పలేనిది చెప్పాలనుకుంటున్నావా?
అక్క. దేవునికి పోయి కొబ్బరికాయ కొడతాం అక్క. ఇంటోళ్ళు అసలు నాకు దేవుళ్ళతో సమానం మా వాళ్ళు, మా అమ్మ మా నాన్న అసలు ఎంతమంది ఎన్ని మాటలన్నా పట్టించుకోకుండా చేసిరాక.
హ్మ్.
అలా రోజు పొద్దున్న లేచి పువ్వులు వేసి కాలు కడిగినా నా రుణం తీరదక్క.
హ్మ్. హ్మ్.
ఇదే మమ్మీ డాడీకి చెప్పేది.
హ్మ్. మీ తమ్ముడికేం చెప్తావు?
బ్రదర్ అయితే నా ప్రాణం అక్క.
హ్మ్.
నీకెవరు ఎక్కువ ఇష్టం రా అంటే బ్రదర్ అనే చెప్తా నేను.
మరి మమ్మీ, డ్యాడీ?
నేను ఫస్ట్ బ్రదర్ అనే చెప్తా, ఎవరు అడిగినా సరే నాకు బ్రదర్ అంటేనే ఇష్టం, వాడు నా ప్రాణం అని చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఊరికే నా పేరు ఎందుకు చెప్తావు అన్న, ఇంట్లో వాళ్ళ పేరు చెప్పొచ్చు అంటే నువ్వు నాకు చేతి ఇచ్చి నడిపిస్తున్నావు రా ముంగల్కి, నీ పేరే చెప్తా అంట నేను.
హ్మ్.
అక్క ఒక సిచ్యువేషన్లో జ్వరం వచ్చి బాగా పడుకున్న అమ్మోళ్ళు ఊరుకోయరు, ఏదో ఇల్లు విషయంలో పైసలు పోయిరాక జ్వరం వచ్చింది, కాలుతుంది, లేవనికి ఓపిక లేదు, వాష్రూమ్ వస్తుంది. తమ్ముడు ఇట్లా రెండు చేతుల మీద ఎత్తుకొని వాష్రూమ్కి, ఇది ఇల్లు కానే కాలే, రెంట్కున్నాం వేరే తన, డోర్ చక్కగా లేదన్న, పోయినాం చక్కగా పోయి వాష్రూమ్ చేసిన దాకా నన్ను పట్టుకుని తెల్లారు మొత్తం బట్ట పెట్టి తుడుచుకుంటూనే ఉంది.
హ్మ్.
ఇంకేం కావాలక్క?
హ్మ్.
కానీ నాకే అనిపిస్తుంది వీళ్ళకి నేను చెయ్యాలి, ఇంటి పెద్ద కొడుకు అంటే కొన్ని బాధ్యతలు చెయ్యాలి అనేది ఉంటుంది. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేకపోతున్నా. నేను ఏమనుకుంటున్నాక ఒక షాప్ పెడతా, షాప్ పెట్టేసి ఇంట్లో వాళ్ళకు మొత్తం సెటిల్ చేస్తా. ఇక మొత్తం తమ్ముని ఫస్ట్ సెటిల్ చేస్తా.
హ్మ్.
వాడు ఎంతవరకు చదువుకుంటా అంటే అంతవరకే అక్క. ఒకవేళ మ్యారేజ్ అడ్డొచ్చింది అనుకో, అంటే నువ్వు మ్యారేజ్ చేసుకున్నాక చదివించకన్నా సరే ఆ మ్యారేజ్ నన్ను ఆపుకొని నేను స్టడీ చేపిస్తా అక్క.
<chuckles> ఆ పిల్ల ఊకుంటదా మీ పిల్ల?
ఇది పక్కక్క. ఓపికతోటి ఉంది కాబట్టే కదక్క ఈ మాట చెప్తుంది.
హ్మ్. సరే, నిన్ను తిట్టే వాళ్ళకి గూడా అదే ప్రేమతోని ఏం చెప్తావో చెప్పు?
నన్ను తిట్టే వాళ్ళకి నేనేం చెప్తానక్క, నన్ను ఇప్పుడు తిడుతున్నారు, నేను ఒక కొన్ని రోజులు అయినాక మంచిగా సెటిల్ అయినాక మీకు చెప్పేది చెప్తా.
వాళ్ళ కోసమే నువ్వు సెటిల్ అవ్వకూడదు. నీ పేరెంట్స్ కోసం, నీ లైఫ్ కోసం నువ్వు సెటిల్ అవ్వాలి.
అక్క నేను సెటిల్ అవ్వాలని చాలా ఉంది అక్క. ఇప్పుడు ఒక స్కూటీ ఉంటే అన్నీ తెచ్చుకోగలుగుతా నేను.
హ్మ్.
స్కూటీ లేక అయిపోతున్నా అక్క. ఇప్పుడు స్కూటీ ఎవరైనా ఇస్తే డైరెక్ట్ పోయి ఏమన్నా సామాన్ తెచ్చుకోవాలంటానా షాప్లకి పోయి సామాన్ తెచ్చుకోవచ్చు. అడిగిపోతే అన్న సామాన్ వెయ్య నాకు దీంట్లో స్కూటీలు అంటే వేస్తారు. ఇప్పుడు స్కూటీ లేదు, డాడీ ఏ టైంలో ఏడుంటాడో తెలియదు ఆయన. వ్యవసాయం వ్యవసాయం అని తిడతాడు, ఆయన ఏ టైంలో ఏడుంటాడో తెలియదు.
హ్మ్. హ్మ్. ఒకసారి నేనైతే మా సార్‌తో మాట్లాడతాను. మాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళ త్రూ అయితే ఏమైనా అయితదేమో ఇక్కడ ఏరియాలో వాళ్ళతో ఎవరితోనైనా మాట్లాడి. సో, ఫైనల్‌గా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అక్క
అంటే ఇట్లా వికలాంగులుగా ఉండే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు? వాళ్ళు కూడా ఇంతే, నీకన్నా ఇంత మంచి ఇల్లుంది, మంచి పేరెంట్స్ ఉన్నారు, మంచి తమ్ముడున్నాడు, తినడానికి 3 పూటలు ఫుడ్ ఉంది. కానీ అవి కూడా లేని వాళ్ళు ఉన్నారు బయట. వాళ్ళకేం చెప్తారు?
ఏం చెప్తాను, మీరు మనల్ని ఇంతే చూస్తారని అనుకోవద్దు, ముంగలికి వెళ్ళిపోవాలి. నేను ఒకటి ఇప్పటి వరకు అనుకున్నా అయితేనే ఉంటాయి, చేస్తూనే ఉంటారు, ముంగలికి పోతూనే ఉండాలి మనం.
నువ్వైతే ఫస్ట్ బాధపడడం మానేయాలి. వాళ్ళు అంటారని తెలుసు అయినా కానీ రాత్రిళ్ళు చెద్దర కప్పుకొని ఏడవడం, ఒంటరిగా ఏడవడం, నిన్ను నువ్వు ఎప్పుడైతే స్ట్రాంగ్ చేసుకుంటావో అప్పుడే నిన్ను నువ్వు ముందుకెళ్తావు.
అక్క
ఇప్పుడు ఒకటి చెప్పను, లైఫ్లో ఇప్పుడు కాళ్ళు ఇలా ఉన్నాయి కాబట్టే నిన్ను అందరు అంటున్నారు అనుకోవద్దు. ఇప్పుడు ఆయన్ని అంటారు, ఆయన్ని అంటారు, నన్ను కూడా అంటారు. అందరికీ ఉంటాయి లైఫ్లో బాధలు. బట్ కాకపోతే ఏంటంటే మీకు ఇది ఒక్కటి చూపిస్తారు, మాకేం లోపం లేకపోయినా మమ్మల్ని ఎత్తి చూపిస్తారు జనాలు, తెలుసా? సో అదొక్కటి మైండ్లో పెట్టుకొని ఫస్ట్ నీ మైండ్ స్ట్రాంగ్ చేసుకున్నావు అంటే ఇవన్నీ తుప్పాసు, నువ్వేం చేయాలనుకున్నా చేయొచ్చు హ్యాపీగా. ఇట్లా ఏడుస్తూ కూర్చొని బాధపడుతుంటే మానసికంగా కృంగిపోతాం. సో అలా అవ్వకూడదు, మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి.
అర్థమైందా? నువ్వు ఎప్పుడైతే ఏడవడం బంద్ చేస్తావో, ఎప్పుడైతే ఏడవడం బంద్ చేస్తావో అనుకో, నేను ఏడవకూడదు ఏడవకూడదు మీ తమ్ముడు కోసమైనా అనుకో.
అర్థమైందక్క.
నువ్వు ఇంకా ఇట్లనే ఏడ్చుకుంటా కూర్చుంటే నువ్వు ఎప్పుడు సెటిల్ అవుతావు? మీ తమ్ముడిని ఎప్పుడు హయ్యర్ స్టడీస్కి పంపిస్తావు? మీ పేరెంట్స్ని ఎప్పుడు చూసుకుంటావు? నీ పిల్లని ఎప్పుడు చూసుకుంటావు? కష్టం కదా. వాళ్ళు అంటే అనుకోని వాళ్ళేం పెట్టట్లేదు. ఇప్పుడు నిన్ను ఎవరైతే అన్నారో వాళ్ళ సిచ్యుయేషన్లు వాళ్ళ ఇంట్లో ఎట్లుంటాయో నీకు తెలుసు, నువ్వు అనవు. వాళ్ళ బతికేందో తెలుసు. ఒక ఏమంటారు కదా, ఒకరిని మనం అంటే ఇట్లా ఏలుబెట్టి చూపిస్తా రివర్స్ చూపిస్తా అంటారు కదా, సేమ్ అట్లనే ఉంటది. కాబట్టి నువ్వు డీమోటివేట్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు తెలుసుకోవాల్సిన ఫ్యాక్ట్ ఏంటంటే భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి బాధలు ఉంటాయి.
ఉంటాయి గానీ మరి ఇంత ఉండవక్క. ఈ వికలాంగులు
అందుకే దాంట్లోంచి బయటికి రావాలి రావాలి రావాలి.
అనేది చాలా నరకం అసలు.
నీకు ఒకటి తెలుసా, అట్లుంది కండ్లకు కనిపిస్తుంది కాబట్టి మీరు వికలాంగులు అంటారు. కానీ ఇప్పుడు నేను ఒక మాట అంటారు, బాధ పెడుతురు, వాళ్ళు అసలైన వికలాంగులు, వాళ్ళకి మనసు లేదు, అదే పెద్ద వికలాంగులు వాళ్ళు. నువ్వు అది అర్థం చేసుకోవాలి పాయింట్. నువ్వు చదివింది సెవెంత్ అయినా నీకు ఎంత తెలివితేటలు ఉన్నాయి, మెచ్యూరిటీ మైండ్ ఉంది. అంటే నేను నిన్ను మోటివేట్ చేయాలి అని కాదు, బట్ నువ్వు స్ట్రాంగ్ ఉండాలి. నువ్వు కాదు వికలాంగుడివి. నిన్ను ఎవరైతే అంటున్నారో, నిన్ను ఎవరైతే కొడుతున్నారో, నిన్ను ఎవరైతే తిడుతున్నారో వాళ్ళు అసలైన వికలాంగులు. ఎందుకంటే వాళ్ళకి ఇది అదుపులో లేదు కాబట్టి. తెలుసా?